నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. రేపు ఢిల్లీ వెళ్తున్నా సార్. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు దాకా అక్కడే ఉంటా. ఒక Ertiga two thousand nineteen model తీసుకున్నా, వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. అయితే గత రెండు మూడు రోజుల నుంచి ప్రతి ఒక్క ఛానల్లో, సోషల్ మీడియాలో, అన్నిట్లలో, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, న్యూస్ ఛానల్స్లో కానీ, అన్నిట్లల్లో ఎక్స్ వేదిక కూడా ఒకటే వార్త. ఒక ప్రముఖ హీరోను ఒక సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోతే అరెస్ట్ చేసి అనగానే చాలామంది హీరోలు, సెలబ్రిటీలు, చిన్న చిన్న డైరెక్టర్లు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరు పోయి అతన్ని పరామర్శించుతారు. మంచిదే సార్, చాలా మంచి ఆలోచన. ఎందుకంటే యూనిటీ అనేది ఉంటే ఎక్కడైనా పిడికి బలంగా ఉంటే దెబ్బ కొడితే కూడా గట్టిగా తగులుతుంది. ఒక్కొక్క ఏలు బట్టి కొడితే ఎవరికి దెబ్బ తగులుతుంది. ఇది మంచి పద్ధతి. కానీ నాకు ఎక్కడ బాధ అనిపించిందంటే, ఒక అభిమాని తన కుటుంబంతో ఒక సెలబ్రిటీ హీరో ఫస్ట్ రోజు ఫస్ట్ సినిమా చూద్దామని ఫ్యామిలీతోటి సినిమాకు పోతే ఆ తొక్కిసలాటలో తన భార్యను పోగొట్టుకున్నాడు. కానీ ఇంతమంది సెలబ్రిటీలు ఉట్టిగా అరెస్ట్ చేసి తీసుకుపోయి తీసుకొచ్చినందుకే ఇంటికి పోయి కొంపలు మునిగిపోయినట్టు పరామర్శిస్తారు కదా. అదే పరామర్శ ఆ చనిపోయిన మహిళ వాళ్ళ ఇంటికి కూడా పోయి చేస్తే బాగుంటుండే అనేది నా అభిప్రాయం. ఇలా కవితకు వచ్చినట్టు జగిత్యాలకి దానికి సంబంధించిన సెలబ్రేషన్ జరిగినాయి ఇక్కడ. ఫ్లెక్సీలు గీసి జోర్దార్ పెట్టి చాలా రోజుల తర్వాత వచ్చింది ఆమె జగిత్యాలకి. నాకెందుకో ఆ వార్తలు చూస్తే ఒక కోపం వస్తుంది. ఇప్పుడు ఒక మనిషి ప్రాణం కంటే ఒక హీరో అరెస్ట్ పెద్ద విషయం కాదు కదా సార్. ఒక మనిషి చనిపోతే మన హీరో ఒక స్టేట్మెంట్, నేను బాధపడుతున్నా, చాలా ఇన్సిడెంట్ ఇట్లా జరుగుడు తప్పు అని ఆయన బాధపడుకుంటూ ఒక వీడియో రిలీజ్ చేసిండు. సరే, ఇప్పుడు మన ప్రమేయం లేకుండా జరిగింది, ఆ హీరో తప్పు కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే హీరోని ఎట్లయితే మీరు అందరు పోయి అయ్యో నిన్ను పోలీసు వాళ్ళు పట్టుకపోయిర్రా, నిన్ను అరెస్ట్ చేసిర్రా, నిన్ను కోర్టు జడ్జి ముంగట నిలబెట్టిర్రా, నిన్ను జైలుకు పంపించి మళ్ళీ బయటకు తీసుకొచ్చిర్రా అని మీరు ఎట్లయితే ఆయనను పరామర్శించడానికి కౌగిలించుకొని మీరు దానికి సంతాపం తెలుపుతుర్రో, అట్లనే ఒక మహిళ తొక్కిసలాటలో చనిపోయింది సార్. ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు, ఒక భర్త భార్యను పోగొట్టుకున్నాడు, కుటుంబమే రోడ్ అయిపోయింది. కానీ అదేదో వాళ్ళ మీద కూడా చూపెడితే బాగుంటుండే అని నా అభిప్రాయం సార్. ఎందుకంటే సరే పుట్టుకలు చావు బ్రతుకులు అనేటివి భగవంతుని ఆదే ఆధీనంలో ఉంటాయి. కానీ పుట్టుడు చావుడు అనేది అంత భగవంతుని చూసుకుంటాడు. కానీ అంత పెద్ద సంఘటన జరిగినప్పుడు ఇంతమంది సినిమా సెలబ్రిటీసు చనిపోయిన వాళ్ళ ఇంటికి ఎందుకు పోలేరు అని బాధ అనిపించింది. ఇక మీడియా ఛానళ్ళు కూడా ఒక రెండు రోజులు ఏమో మూడు రోజులు ఆమె గురించి మాట్లాడిర్రు. ఇప్పుడు ఆమె టాపికే లేదు. ఎప్పుడైతే హీరో అరెస్ట్ అవుతుండు, అరెస్ట్ వచ్చింది, ఒక్క ఛానల్ అయితే పది నిమిషాల పది సెకండ్లకు, ఈ పది నిమిషాల పది సెకండ్లకు, పది నిమిషాల రెండు నిమిషాలకు, పది గంటల పది ఇరవై నిమిషాలకు, పన్నెండు నిమిషాలకు, పదమూడు, ఇట్లా నిమిషం నిమిషం అప్డేట్ ఇచ్చింది సార్ వీడియోలో, ఛానళ్ళల్లో. ఒక ఛానల్ కీ కీ అని మొత్తుకుంటే అదే ముచ్చట. అంటే ఒక దేశం మీద ఒక దేశం దండయాత్ర చేస్తే ఎంత భయంకరమైన టీవీలో వార్త రావాలనో అంతకంటే ఎక్కువ వార్త వచ్చింది ఒక హీరోను పోలీసులు అరెస్ట్ చేస్తే. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నిన్నటి నుంచి ఇది వాళ్ళ ఇంటికి ప్రముఖ హీరో వచ్చిండు, ప్రముఖ హీరో వచ్చిండు, ఈ హీరో వచ్చిండు, ఆయన కౌగిలించుకున్నాడు, చెవులేమో గుసగుస చెప్పిండు, అక్కడ ఏం మాట్లాడింది. ఇవి ఒక మనిషి చచ్చిపోయింది సార్, వాళ్ళ ఇంటికాడ పరిస్థితి ఎట్లుందో గజ్జు పెట్టురు లైవ్లో. సమాజం దాని గురించి అడుగుతుంది. హీరో హీరో జైలుకు పోయి వచ్చిండని ఎవరు అడుగుతలేరు. పుష్ప సినిమాలో కూడా హీరో జైలుకు పోయి వచ్చిండు. నిజ జీవితంలో జైలుకు పోవడం ఏముంది సార్? ఆయన మర్డర్ కేసా? ఏదో తొక్కిసలాటలో ఆయన ప్రమేయం లేదు, జరిగింది. కాకపోతే ఆయనే బాధ్యతనిగా పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి చట్టపరమైన చర్యలు ఏముంటాయి అవన్నీ తీసుకున్నారు. దానికి మీరు ఇంత భయంకరమైన న్యూస్ వేసి సెలబ్రిటీలు అందరినీ చూపెడుతురు. కానీ చనిపోయిన వాళ్ళ కుటుంబాన్ని ఏ సెలబ్రిటీ పరామర్శించిండు సార్? ఏ ముఖ్యమంత్రి పరామర్శించిండు? ఏ మంత్రి పరామర్శించిండు? అందుకే సినిమా చూసేటోళ్ళు అందరికీ ఫస్ట్ బుద్ధి ఉండాలి. ఆ సినిమా రెండు రోజుల తర్వాత చూస్తే కొంపలేమైనా మునిగిపోతుండేనా? వెయ్యి వేలు, రెండు రెండు వేలు, మూడు మూడు వేలు పెట్టి టికెట్ కొనుక్కొని సినిమాలు చూస్తుర్రు. ఇంట్లో తినడానికి చక్కగా బియ్యం ఉండయి. వాళ్ళని డెవలప్ చేయడానికి మనం ఆస్తులు అమ్ముకున్నాడు. మనకు ఎప్పుడు బుద్ధి వస్తుంది అంటే సగం సం జీవితం సంగనాకపోయినాక బుద్ధి వస్తుంది. సగం జీవితం సంగనాకపోయినాక బుద్ధి వస్తుంది. అప్పుడు బుద్ధి వచ్చి కూడా ప్రయోజనం ఉండదు. నాకైతే ఈ సినిమాలో ఏదైతే ఈ సినిమా ఉందో అట్లనే అనిపించింది. ఈ సెలబ్రిటీ సినిమా అనిపించింది. ఎందుకంటే నిజ జీవితంలో అంత పెద్ద సంఘటన జరిగితే ఒక్కళ్ళు కూడా వాళ్ళని పరామర్శించలే. కానీ ఒక అరెస్ట్ అయిండు అనే విషయం తెలంగానే లైన్ కట్టిర్రు వాళ్ళ ఇంటికి మొత్తం మంది పోయి అతన్ని ఇప్పుడు పరామర్శించుతుర్రు. అది ప్రతి ఛానల్లో న్యూస్ న్యూస్గా మనం చూస్తున్నాం. కానీ చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏందనేది వాళ్ళని మాట్లాడుతురా సార్? మనం ఏం చేస్తామంటే మంచిని ఎంకరేజ్ చేయం. ఇది వార్త కూడా అట్లా ఉంటుంది. హీరోని ఎట్లయితే మీరు ఈరోజు పోయి అందరు హీరోలు పరామర్శించుతుర్రో, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఆ చనిపోయిన వాళ్ళ ఇంటికి కూడా పోయి వాళ్ళని కూడా పరామర్శించరు సార్. అప్పుడు మీరు కరెక్ట్ న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. నాకు ఎందుకు ఆ వార్త చూస్తే మంచిగా అనిపించాలి, అందుకే వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.